హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం varahi అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ చాలా నచ్చి మెచ్చేటటువంటి ఈ వీడియో, ఎందుకంటే ఈ ప్రాబ్లంతో ప్రతి ఒక్కరూ కూడా సఫర్ అవుతున్నారు. ఇప్పట్లో లవర్స్ అయినా, భార్యాభర్తలైనా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా అవనివ్వండి, ఆ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అన్నమాట. ఒక్క మాట ఒక్కసారి చాలండి, కేవలం పది నిమిషాల్లో మీరు కోరుకున్న వారు మీ వశమవుతారు. వెరీ పవర్ఫుల్ అన్నమాట అని చెప్పొచ్చు. ఎంతో శక్తివంతమైన మాట అండి. ఎవరైనా ట్రై చేయొచ్చు, ఎవరి కోసమైనా ట్రై చేయొచ్చు. రిజల్ట్స్ మాత్రం పక్కాగా వస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ నెంబర్, ఈ మాట మీరు కోరుకున్న వాళ్లను కేవలం పది నిమిషాల్లో అయస్కాంతంలాగా మీకు అతుక్కుపోయేటట్లు చేస్తోంది ఈ ఒక్క మాట. మరి ఇంత అద్భుతవంతమైన మాట ఏమిటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, రూల్స్ రెగ్యులేషన్స్ ఏమిటి తెలుసుకోవాలని ఉంటుంది కదండి. అయితే వీడియోకి చిన్న లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మనం ప్రాబ్లమ్స్ తో సతమతం అయిపోతూ ఉన్నాము. ఎక్కడెక్కడో తిరిగి ఉంటారు, ఎన్నెన్నో జ్యోతిష్యాలు జాతకాలు చెప్పించుకుని చేయించుకుని ఉంటారు. రిజల్ట్స్ రాక బాధపడుతూ ఉంటారు. ఎవరైనా గురూజీ ఉంటే పరిచయం చేయండి, వారిని అడుగుతాము అని చాలా మంది మనసులో అనుకుంటూ ఉంటారు. మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారండి, అద్భుతంగా చెప్తారు. దైవశక్తి కలిగినటువంటి గురువు గారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం సిద్ధిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే గనక ఈ యొక్క పరిహారం మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్ అవ్వడానికి, స్ట్రాంగ్ అవ్వాలి అని కోరుకునే వాళ్ళు, అదేవిధంగా ఒక రిలేషన్లో విపరీతంగా గొడవలు పడుతూ ఉంటారు. అస్తమానం గొడవలే, అరుచుకుంటారు, తిట్టుకుంటారు. మళ్ళీ వారిద్దరి మధ్య ప్రేమ లేదా అంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది. కానీ చీటికి మాటికి గొడవలు అరుచుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏమిటంటే గనక ఒకరంటే ఒకరికి పడక, సరిగ్గా ఒకరినొకరు అర్థం చేసుకోక వాళ్ల మధ్య గొడవలు వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళు వాళ్ళ బంధాన్ని, రిలేషన్షిప్ ని బాగు చేసుకోవడానికి ఇంకొంతమంది చూస్తూ ఉంటారు. మనం ఇంకొంతమందిని చూస్తే మన ఫ్రెండ్స్ లోనే ఉంటారు. చూడరా, నన్ను బ్లాక్ చేసింది, నాకు చాలా బాధగా ఉంది, తనతో మాట్లాడకుండా ఉంటే అని చెప్తూ ఉంటారు. చూడవే, నన్ను ఎలా బ్లాక్ చేసి పడేశాడో, ఎంత ప్రేమగా చూసుకున్నానో, తనని ఇష్టంగా ప్రేమించాను, ఒక్కసారైనా గుర్తు రాలేదా నేను బాధపడతానని, నన్ను బ్లాక్ చేసి పడేశాడు చూడు అంటూ వాళ్ళ బాధని మనతో చెప్పుకోవడం చూస్తూనే ఉంటాము.
మనం గమనిస్తూనే ఉంటాము. అలా పార్ట్నర్స్ కావచ్చు, లవ్ పార్ట్నర్స్ కావచ్చు, లైఫ్ పార్ట్నర్స్ కావచ్చు, అంటే భార్య భర్తలైనా సరే బాధపడుతుంటే అలాంటి వాళ్ళు, లేదా ప్రేమించిన వారు నాతో ప్రేమగా ఉండాలి, నాతో మాత్రమే ప్రేమగా ఉండాలి, నాకే ప్రేమ పంచాలి, నాతో చక్కగా మాట్లాడాలి, అనుకూలంగా మారిపోవాలి అనుకునేవాళ్ళు, అలాంటి వారిని సైతం కూడాను మార్చి కేవలం పది నిమిషాల్లోనే మీకు అప్పచెప్తుంది ఈ మాట. ఈ పరిహారం అలాంటి వాళ్ళు మిమ్మల్ని అన్బ్లాక్ చేసి వారంతటా వారే మీకు అయస్కాంతంలాగా వచ్చి అతుక్కుపోయేలాగా చేస్తుంది, మీ వశం చేసేస్తుంది, మీతో ప్రేమగా మాట్లాడేలాగా చేస్తుంది. అంతేకాకుండా జీవితాంతం మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లకుండా మీ దగ్గరికి కట్టి పడేసేటటువంటి ఒక అద్భుతవంతమైన మాట ఇది. అంతేకాదండి, ఎంతో కాలంగా అమ్మాయిలు అబ్బాయిలు నచ్చిన పర్సన్ని ప్రేమించడం కోసం, ప్రేమించిన వారిని తమ జీవితంలోకి ఆహ్వానించడం కోసం, తమ లవ్ని తమ లైఫ్లోకి అట్రాక్ట్ చేయడం కోసము ఈ స్విచ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు, తన లవ్ని లైఫ్లోకి అట్రాక్ట్ చేయడం కోసం బాగా యూజ్ అవుతుంది. ఈ స్విచ్ వర్డ్ వివాహం అయిన వారిని, వివాహం కాని వారిని ఎవరినైనా సరే మీ సొంతం చేస్తుంది, మీ వశం చేస్తుంది. మంచికి మాత్రమే వాడాలి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఒకరంటే ఒకరికి ప్రేమ కలిగేలాగా, ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉండేలాగా ఉపయోగపడుతుంది. ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉండేలాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు నేను ఒక స్విచ్ వర్డ్ని అలాగే ఒక ఏంజల్ నెంబర్ని రెండింటిని చెప్పబోతున్నానండి. స్విచ్ వర్డ్ ఏమిటి అంటే, మీకు దూరమైన వ్యక్తిని అయస్కాంతంలాగా మీ దగ్గరకు వచ్చి అతుక్కుపోయేలాగా చేస్తుంది. ఏంజల్ నెంబర్ ఏమిటంటే గనక, మీరు ప్రేమించుకున్న వారు అయితే మీ మధ్య గొడవలు లేకుండా ప్రేమ అన్యోన్యత అనేది మీ ఇద్దరి మధ్య పెంపొందించేలాగా, జీవితాంతం ఒకరిని ఒకరు అర్థం చేసుకునేలాగా, విడిపోకుండా ఉండేలా చాలా చక్కగా సహాయపడుతుంది. ఈ ఏంజల్ నెంబర్ ఏమిటంటే, మీతో వాడు ఎంతో ప్రేమగా ఉంటాడు, ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఇక ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవడం మొదలుపెట్టిన పది నిమిషాల నుంచి ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అయిపోతారు. కాల్ అయినా మెసేజ్ అయినా ఏదో ఒకటి వస్తుంది, లేదంటే ఆ మనిషి నుండి చాలా వరకు కూడాను అవకాశాలు వస్తాయి, ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి అద్భుతవంతమైన స్విచ్ వర్డ్ ఏమిటి అంటే గనక బెలెత్, బిఈఎల్ఈటిహెచ్. ఈ యొక్క స్విచ్ వర్డ్ అండి. ఇది స్విచ్ వర్డ్. దీన్ని మీ పర్సన్ గురించి మీరు ఏమి ఆలోచిస్తున్నారు, వారి నుంచి మీరు ఏమి కోరుకుంటున్నారు అది మనసులో చెప్పుకొని మీ ఎడమ చేతి పైన గ్రీన్ పెన్తో కావచ్చు, బ్లూ పెన్తో కావచ్చు రాసుకోండి. ఇక ఈ స్విచ్ వర్డ్ కింద ఏంజల్ నెంబర్ని రాసుకోండి. ఆ ఏంజల్ నెంబర్ ఏమిటి అంటే రెండు ఐదు. ఈ ఏంజల్ నెంబర్ని మీరు రాసుకున్నట్లయితే గనక మీ లవ్ ఏదైతే ఉందో, మీ లవ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరిగేలా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీ అరచేతి మీద స్విచ్ బోర్డు రాసుకోండి. దాని కింద ఇరవై ఐదు అనే ఏంజల్ నెంబర్ని రాసుకోండి. ఇలా రాసుకుని మనసులో ఎవరైతే వ్యక్తి వలన మీరు బాధపడుతున్నారో వారిని మదిలో మనసులో ఒక్కసారి ఆలోచించండి. వారి గురించి వారి గురించి ఆలోచిస్తూ మీ సమస్యను వారికి అర్థమయ్యి చెప్పేలాగా చాట్ చేయండి. వారితో మాట్లాడండి. కేవలం పది నిమిషాల్లోనే వారి మాట తీరు మారిపోతుంది. మీకు వశమైపోతారు. మీ మధ్య ఉన్న ఘర్షణ తొలగిపోతుంది. ఇలా చెప్పడం మొదలు పెట్టిన పది నిమిషాల నుంచి ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి మీకు వశమవుతారు. పక్కాగా నూటికి నూట పది శాతం కూడా రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు చేయాలి అంటే ఎప్పుడైనా చేయొచ్చు. రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ లేవండి. ఎప్పుడైనా ఎలా అయినా స్వచ్ఛమైన మనసుతో చేసుకోండి. ఇలా చెప్పండి. చెప్పాల్సింది ఏమిటంటే మీరు వారి నుంచి, మీ పర్సన్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో క్లియర్గా చెప్పండి వారికి. నమ్మకంతో ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చి తీరుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి గురువు గారితో మీ అభిప్రాయాలు పంచుకోండి. మీ సమస్యకు పరిష్కారం తప్పక సిద్ధిస్తుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.